టీ బాగుంటుందని అయితే మనోళ్ళు అయితే టీ. హాయ్ ఫ్రెండ్స్, మన వోల్వో లవర్స్ అందరికీ అయితే నమస్తే. ముందుగా చాలా రోజుల తర్వాతనైతే పెద్ద రైడ్ అయితే వేస్తున్నాము. బస్ వచ్చేసి అయితే బిఎస్ఆర్ ట్రావెల్స్ ఇది. మనమైతే హైదరాబాద్ TO విజయనగరం అయితే రైడ్ అయితే చేయబోతున్నాం. ఇందులో nine six double zero Volvo multi axle, ఓకేనా? చాలా బాగుంటుంది. మొత్తం క్యాబిన్ రైడ్ ఉంటుంది. నైట్ అంతా జర్నీ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ అయితే రైడ్ అయితే స్టార్ట్ చేసినాం. బాబాయ్ హాయ్. పైలట్ పైలట్ నేమ్ వచ్చేసి అయితే గాంధీ. చాలా రోజుల తర్వాత అయితే అపాయింట్మెంట్ ఇచ్చిండు. మనం ఎప్పుడు వెళ్ళినా ఏ బస్సులో అయినా ఫ్రీ రైడ్ ఉంటుంది మనకు. ఎందుకంటే చాలా డ్రైవర్లు చాలా ఒకరు త్రూ ఒకరు పరిచయాలు ఉంటాయి కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకైతే ఫ్రీ రైడ్ ఉంటుంది. వాళ్ళు ఓకే అన్నప్పుడు అయితే నేను యాక్సెప్ట్ చేసి వెళ్ళిపోతే చాలా బాగా చూసుకుంటారు. Thank love you so much. ఈ రోజు నాకు మీటప్ ఇచ్చినందుకు చాలా సంతోషం. ఇలాంటి రైడ్స్ మీతో ఎన్నో చేయాలి. ఇంకా ఎన్ని సంవత్సరాలే మీకు ఎక్స్పీరియన్స్?
టూ థౌజండ్ త్రీ నుంచి.
రెండు వేల మూడు నుంచి అయితే వోల్వోలే నడుపుతున్నట్ట మొత్తం. చాలా సీనియరు. క్యాబిన్ రైడ్ ఉంటుంది. జర్నీ మాత్రం లగ్జరీ ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది నైట్ అంతా. హైదరాబాద్ TO విజయనగరం రైడ్. చాలా లేట్ చేయకుండా మాత్రం వీడియో స్టార్ట్ చేద్దాం. Thank you. Cleaner వాళ్ళకైతే హ్యాట్సాప్ అని చెప్పొచ్చు. ఎన్నో వీడియోలలో కూడా నేను చెప్పాను. ఎందుకంటే వాళ్ళు బస్సునైతే చాలా నీట్గా ఉంచుతారు. వాళ్ళకు ప్యాసింజర్లు కంప్లైంట్ కానీ మెయిల్ కానీ పెట్టకుండానైతే చాలా జాగ్రత్తగా చూసుకుంటారు బెర్తులను అయితే. అలాగే బ్యాడ్ స్మెల్ రాకుండా వీళ్ళు సామ్రాట్ కానీ స్ప్రేలు కానీ వాడతారు. ఎందుకంటే కొంతమంది ప్యాసింజర్లకు బస్సు అనేది పడక వాళ్ళు వామిటింగ్ చేసుకునే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. సామ్రాట్ కానీ లెమన్ స్ప్రేలు కానీ అయితే వాడతారు బస్సులో. వీళ్ళైతే క్లాతులు అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. దుప్పట్లు, పిల్లోలు, అలాగే ఛార్జింగ్ పెట్టుకోవడానికి సాకెట్లు కూడా ఇచ్చారు. ఓన్లీ కేబుల్ ఒక వైర్ ఒకటి తెచ్చుకుంటే సరిపోద్ది. ఇంత ముందుకు బస్సులో కూడా చూపెట్టాను చాలా వీడియోలలో మీకు. బస్సులలో మంటలు ఇట్లాంటివి ఏమన్నా వచ్చినప్పుడు మంటలు ఆర్పేందుకు ఫైర్ సేఫ్టీ కూడా ఉంది వీళ్ళ దగ్గర. చాలా సేఫ్టీ ఉన్నది. బస్సు లోపల కాటన్లు కానీ మ్యాట్లు కానీ బెర్తులు కానీ చాలా నీట్ గా సదిరారు క్లీనర్ వాళ్ళు అయితే. చూశారు కదా ఎంత నీట్ గా కనిపిస్తున్నాయో మనకైతే. బస్సు ఇంటీరియర్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది చూడడానికి అయితే లుకింగ్ బ్యూటిఫుల్. వీళ్ళైతే ఒక బిన్ను కూడా ఇచ్చారు. అందులో చెప్పులు కానీ ఏమన్నా వాటర్ బాటిల్స్ కానీ స్నాక్స్ కానీ పెట్టుకోవడానికి అయితే బాగుంది బిన్ను. అలాగే సీసీ కెమెరా కూడా ఇచ్చారు. ప్యాసింజర్ల లగేజ్ కానీ ఫోన్లు కానీ పోయినా సెక్యూరిటీ పరంగా సీసీ కెమెరాలు కూడా చాలా బాగా ఇచ్చారు. మనమైతే ప్రజెంట్ కూకట్పల్లిలో ఉన్నాము. రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. బస్ వచ్చేసి అయితే కూకట్పల్లి నుంచే స్టార్టింగ్ పాయింట్. ఇంకా ప్యాసింజర్లు అయితే ఎవరు ఎక్కలేదు.
మనమైతే ఇప్పుడే కేపీహెచ్బికి అయితే దగ్గరలో ఉన్నాము.
రెడీగా ఉండండి, ఒక పది నిమిషాలు.
ట్రాఫిక్ అయితే చాలా బాగుంది సిటీలో. బాబాయ్ గారు, మనం సిటీ దాటేసరికి ఎంత టైం పడుతుంది?
సిటీ దాటే వరకు ఎయిట్ థర్టీ అవుతుంది.
త్వరగా రండి. అయ్యో, అక్కడ పెద్ద బస్సు ఇది ఆపడానికి ఉండదు.
ఎయిట్ థర్టీ అవుతుందా? Okay right.
ఇది కూడా మనదే, హైదరాబాద్ హైదరాబాద్ to Mysore.
ఎక్కడికి పోతుంది బాబాయ్ ఇది? హైదరాబాద్ TO Mysore ఇది? ఓకే. ఇది లేట్ అవర్సా ఎర్లీ అవర్సా ఈ bus?
Early hours.
Early hours అని ఇది కూడా
బిఎస్ఆర్ వాల్వోలన్నీ ఎర్లీ అవర్సే.
ఎర్లీ అవర్సే.
ఒకటి నైన్ are Volvo ఉంది, అది వచ్చేసి late hour, Hyderabad to Vizag.
Okay okay bro,
ఈయనకా
ఆరం
నిజాంపేట్.
ఫస్ట్ పికప్ ఇక్కడే. ఫస్ట్ పికప్ అయితే ఇక్కడేనంట, నిజాంపేటలో అయితే బస్సు ఆపాము ప్రజెంట్. ఇంకా మన క్లీనర్ బాయ్ అయితే డిక్కీలు అయితే తెరిచిండు. ఈ మేడం వాళ్ళనే ఫస్ట్ అయితే పికప్. వీళ్ళైతే చూడండి సర్వీస్ అయితే బాగా ఇస్తారు, ఇబ్బంది లేకుండా మంచిగా నీట్గా సర్దేస్తున్నారు. ప్యాసింజర్ల బ్యాగులు ఇట్లా ఎలాంటి ఇబ్బంది లేకుండా నీట్గా అయితే సర్దేస్తారు చూడండి. స్టెప్ బై స్టెప్ అయితే ఇలా పెట్టుకొని వచ్చేస్తూ ఉంటాడు. వాటర్ బాటిల్ కూడా ఇస్తారు, లోపల ఉన్నాయి. ఇప్పుడే అయితే మనం మియాపూర్ స్టేషన్ అయితే దాటిపోయాము. మియాపూర్ దగ్గరలో ఉన్నాము ప్రజెంట్ అయితే,
ఈ టైంలో ఫుల్గా ట్రాఫిక్ ఉంటుంది
అంతేనా?
Every day.
మనోడైతే పికప్ అయితే చాలా బాగా నీట్గా చేసుకుంటుండు. క్లీనర్ అయితే చూడండి బ్యాగులు అయితే అలా నీట్గా అయితే సర్దేస్తున్నాడు స్టెప్ బై స్టెప్. చాలా బాగుంది ఇలా సర్వీస్ అయితే ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు.
ఇక్కడ నుంచి బిహెచ్ఎల్ రింగ్ వరకు ఇలాగే ఉంటుంది.
ఓకే చూడండి, ఓ ఇక్కడ బ్రిడ్జ్ అవతల దాకా కూడా విపరీతమైన ట్రాఫిక్. అసలు ఈ బిహెచ్ఎల్ చూడండి ఎంత ఘోరంగా ఉందో.
అవన్నీ వద్దు,
ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ వల్ల ఇంత ట్రాఫిక్ జామ్ అయితే పెరిగిపోయింది.
మేల్ జర్మన్ షెపర్డ్ అని చెప్పు.
వచ్చేసి అయితే మనం బిహెచ్ఎల్లో ఉన్నాము. ఇక్కడనైతే పికప్ పాయింట్ కోసం అయితే మళ్ళీ అయితే ఆపాము. వర్షం వచ్చేలాగా ఉంది. నైట్ జర్నీ అయితే చాలా బాగుంటుంది.
ఇందులో చేసిన మేము టాటా
నేను వచ్చినప్పుడు శనివారం.
లెఫ్ట్కే.
నీకు మంచిగా రావడం
ఇప్పుడు నేను ఇంటికే వేసిన వాడు వస్తూనే వాడు టాటా ఏస్.
ఇట్లా తీయాలన్న ఆశ తెలుసా బండి, ఇట్లా వీడియో తీయాలన్న ఆశ. ఐదు.
మధ్యాహ్నం వర్షం ఒకటైతే యాడ్ అవుతున్నది, అప్పుడప్పుడు వస్తున్నది, అప్పుడప్పుడు బంద్ అవుతున్నది. టీ బాగుంటుందని అయితే మనోళ్ళు అయితే టీ తేవడానికి అయితే వెళ్ళారు. బస్ అయితే ఇక్కడ పార్కింగ్ ఉంది. సగం మంది అయితే పికప్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అయితే గచ్చిబౌలి ముందట, గచ్చిబౌలి దగ్గర మొత్తం పికప్ చేసుకుని అయితే బస్ మన శివన్న అయితే బజ్జీలు తెప్పించిండు బస్సులోనైతే. చూడండి చాలా బాగున్నాయి. రెగ్యులర్గా వీళ్ళు అయితే ఇన్నే తింటారట. చాయ్ కూడా తెచ్చాడు అన్నయ్య. నేను వచ్చినా ఇలా స్పెషల్ బజ్జీలు కూడా తెచ్చారు నా కోసం. అన్నకు నా మీద అంత ప్రేమ ఉందో. Thank you అన్న, లవ్ you.
ఓకే ఓకే, బిజీగా ఉన్నా.
మనమైతే ఇప్పుడే ప్యాసింజర్ని అయితే గచ్చిబౌలిని అయితే పికప్ అయితే చేసుకుంటున్నాం. మళ్ళీ బస్సులను అయితే వాటర్ బాటిల్ ఇప్పుడే వచ్చాయి పికప్ వ్యాన్లో.
చేస్తారు
మనోడైతే సీట్ సీట్కి అయితే పెడతా ఉంటాడు.
చేస్తారు చూడండి అన్న,
చూస్తున్నారు కదా, వాటర్ బాటిల్ కూడా మంచి సర్వీస్ ఉంది వీళ్ళదైతే, చాలా బాగుంది సర్వీసు. బిఎస్ఆర్ ప్యాసింజర్లకు అయితే ఒక్కొక్క సీట్కు ఒక్కొక్క వాటర్ బాటిల్ అయితే ఇస్తున్నాడు.
త్వరగా మీకు ఫోన్ చేసేదాకా.
నువ్వు మెసేజ్ చేసా.
వర్షం అయితే చూస్తున్నారు కదా, మన ఓఆర్ఆర్ దగ్గరనైతే ఇప్పుడే స్టార్ట్ అయింది బాగా. ఇంతకుముందుకు అయితే తక్కువనే ఉండే. ఇదే లాస్ట్ పికప్ పాయింట్. ఇంకా బస్ అయితే ఎక్కడ ఆగదు, ఇంకా లాస్ట్ పికప్ పాయింట్. ప్యాసింజర్ల కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే ఎక్కుతారు అందరూ. హైదరాబాద్లోనే అయితే లాస్ట్ పికప్ ఇది. వనస్థలిపురం దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే మనము. ఇంకా నెక్స్ట్ అయితే బండి అయితే చిట్యాల దగ్గర అయితే డిన్నర్కి అయితే ఆగుతుందని చెప్పిండు అన్న అయితే. లాస్ట్ పికప్ ఇప్పుడైతే బండి అయితే స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడే ఎల్బీనగర్ దాటి వనస్థలిపురం అయితే క్రాస్ అవుతున్నాం మనము. మనమైతే హైత్నార్ దాటి వెళ్ళిపోయి పెద్దంబర్పేట అయితే ఎంటర్ అవుతున్నాము. నెక్స్ట్ అయితే బస్సు డిన్నర్ కోసం అయితే చిట్యాల దగ్గర అయితే ఒక దాబా దగ్గర అయితే ఆగుతుంది. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే వెయిటింగ్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఏం ఉండదు. ఇంకా ఫస్ట్ బిట్ ఎన్ని ఎన్ని కిలోమీటర్ కొడుతున్నావు బాబాయ్?
ఫస్ట్ బిట్ వచ్చేసి నీకు హండ్రెడ్ అండ్ ట్వంటీ.
నూట ఇరవై కిలోమీటర్ కొడతారు. నెక్స్ట్ సెకండ్ బిట్
ఇక అలానే ఏం లేదు, ఎవరికి నిద్ర వస్తే లేపుతాడు, నాకు నిద్ర వచ్చినా నేను లేపేస్తా, అతనికి నిద్ర వచ్చినా అతను లేపుతాడు.
మనిషి. ఓకే
ఇద్దరు డ్రైవర్లు కాబట్టి అడ్జస్ట్మెంట్. ఇంకా
ఓకే ఓకే.
నాకు నిద్ర వస్తే నేను లేపేస్తా, ఆయనకు నిద్ర వస్తే ఆయన లేపేస్తాడు. మనోడు రాస్తాడు, నువ్వు రాస్తావు కదా ఇంగ్లీష్లో, రా ఎందుకు రాయాలి నేను.
వరంగల్ పోతాడు పోతాడు.
ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఎల్బీనగర్ చింతలకుంట కాంచి అయితే రోడ్లు అయితే కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. టోల్ రోడ్ వరకు అయితే రోడ్లు చాలా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఎందుకంటే మన డ్రైవర్లు వోల్వో లవర్స్ ఎవరైనా కానీ బండ్లను అయితే చూసి అయితే కంపల్సరీ నడపాలి. చాలా రోడ్లు అయితే చూడండి ఎలా ఉన్నాయో. చాలా వరకు తెలియక కొంతమంది డైరెక్ట్ వచ్చేస్తూ ఉంటారు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలా రాకండి. ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే కంపల్సరీ అయితే అర్థం చేసుకోవాలని నా యొక్క మనవి. చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలని అయితే నేనైతే కోరుతున్నాను.
సార్
ఇట్లా అవుతుంది, ఉద్యోగం అంటే వర్కౌట్ చేస్తున్నావు అంటే.
ఇప్పుడే మనమైతే చౌటుప్పల్ అయితే క్రాస్ అయిపోయినాం.
విజయ డ్రైవింగ్ వైజాగ్. చిలకలు ఒకటి.
ఇప్పుడే మనమైతే చౌటుప్పల్ దాటాకనైతే పంతంగి టోల్ గేట్ అయితే ఎంటర్ అవుతుంది మనకు. Toll gate one first విజయనగరం వెళ్ళే వరకల్లా అయితే ఎన్ని టోల్ గేట్లు అయితే ఉంటాయో ఈ వీడియోలో అయితే చూపిస్తాను పూర్తిగా మొత్తం. ట్రై చేస్తా, నిద్ర వచ్చినా కానీ ఆపుకొనైనా మరీ చూపెడతా అనుకుంటున్నా. సాధ్యం చేస్తానో చేయనో చూడాలిగా.
హలో.
మనం అయితే ఇప్పుడే చిట్యాల అయితే క్రాస్ అయిపోయాము.
ఒడిశా గ్రాండ్ హోటల్ దగ్గర అయితే మన బస్సు అయితే ఆగింది. చూడాలా మరి టేస్ట్ ఎలా ఉంటుందో. హోటల్ని అయితే ఏమేమి తింటామో మొత్తం అయితే చూపిస్తాను. ఒడిశా గ్రాండ్ ఫ్యామిలీ దాబా అట, లేక్ వ్యూ చాలా బాగుంది చూడడానికి అయితే. పార్కింగ్ కూడా చాలా బాగా ఇచ్చాడు బస్సులు మళ్ళడానికైనా. చూస్తారు కదా ఎంత పార్కింగ్ ఉందో, బీభత్సమైన పార్కింగ్ ఉంది మన బస్సులకైతే సూపర్ సెట్. చూద్దాం ఫుడ్ ఎలా ఉంటుందో, లోపలికి అయితే పోయి చూపెడతాను. బస్సు అయితే ఒడిశా ఫ్యామిలీ దాబా దగ్గరనైతే బండి అయితే ఆపారు. చూద్దాం లోపలికి వెళ్ళాకైతే ఫుడ్ ఎలా ఉంటుందో అయితే టేస్ట్ అయితే చూసి చెప్తాను. అయితే ఆర్డర్ చేసిన ఫుడ్ అయితే వచ్చింది.
బటర్ నాన్ రొట్టి.
बटर नान रोटी
బటర్ నాన్ రోటీ ఒక ఐదు చెప్పినాం, కాజు పన్నీరు ఒక రెండు ప్లేట్లు చెప్పినాం, నెక్స్ట్ చికెన్ కర్రీ. ఓకే, మూడు అయితే ఆర్డర్ చేసినాం, తింటున్నాం. మనోడు అన్న అన్న టేస్ట్ అయితే చూసి చెప్తాను ఎట్లుంటుందో, తిన్నాకనైతే చెప్తాను, చూద్దాం.
कौन सा जरूरत है वो लगा के रखे, बाकी का लगा। हाँ, फिर लास्ट में डेट कर।
पूरा एक जगह लगा के लैपटॉप में एडिट करके।
బాగుంది టేస్ట్ అయితే. హోటల్లో అయితే ఫుడ్ అయితే బాగుంది. ఇగో ఇతనే బ్లాక్ షర్ట్ అయితే సాయి, ఆయనే ఓనర్ మేనేజ్మెంట్ అనమాట దీనికి. ఫుడ్ అయితే బాగానే ఉంది, మాకైతే నచ్చింది. ఒకసారి ఎవరన్నా ఆ లైన్లో వెళ్తే మాత్రం దాబాని అయితే టచ్ చేసి చూడండి, మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే నచ్చుద్ది కంపల్సరీ. దాబా దగ్గరనైతే బస్సులు కానీ కార్లు కానీ వ్యాన్లు కానీ పెద్ద హెవీ లారీలు కానీ వెహికల్స్ అయితే పెట్టుకోవడానికి అయితే చాలా బాగా పార్కింగ్ అయితే ఉన్నది. వేరే వెహికల్స్ కూడా వచ్చాక చూస్తారు కదా ట్రావెల్స్ వాళ్ళు. మీరు కూడా ఎవరన్నా అట్లా లైన్లో వెళ్తే మాత్రం మన Volvo lovers drivers compulsory touch చేసి చూడండి. హోటల్లో ఫుడ్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు, చాలా బాగుంది, సూపర్ సూపర్. అయితే మన సైలిం బాయ్ అయితే ఎక్కిండు డ్రైవింగ్, సెకండ్ బిట్ అనమాట. ఎంత లెక్క కొడతాడో తెలియదు ఇక అన్న అయితే. ఇప్పుడే మంచిగా నీట్గా అన్నం తిని ఒక చాయ్ తాగి ఎక్కిండు ఇక.
हाय
కష్టమే.
हर्षवर्धन
నకిరేకల్ టోల్ గేట్ అయితే రీచ్ అవుతున్నాం ఇప్పుడే. విజయనగరం పోయే వరకల్లా పన్నెండు పదకొండు టోల్ గేట్లు వస్తాయని చెప్పిండు అన్న అయితే. చూడాలి మరి ఎన్ని వస్తాయో. ఇది ఇప్పుడైతే సెకండ్ టోల్ గేట్ అయితే దాటుతున్నాం మనం. వాన అయితే స్టార్ట్ అయిపోయింది, లైట్ లైట్గా వస్తూనే ఉంది. చూడాలి రైడ్ ఎట్లుంటుందేమో. సెకండ్ టోల్ గేట్ అయితే దాటేసాం.
వాళ్ళది
ఏమో మరి పోలీసులు అయితే ఇక్కడ ఉన్నారు, ఏం చెక్ చేస్తారో ఏమో. నైట్ పూట డ్రింక్ అండ్ డ్రైవ్ అటు ఉంది. మనం అయితే సూర్యాపేట అయితే ఎంట్రీలో ఉన్నాం ఇప్పుడే ప్రజెంట్ అయితే.
ఇప్పుడే మన ఊరు అయితే వచ్చేసింది. మనది డిస్టిక్ అయితే సూర్యాపేట. మన విలేజ్కి వెళ్ళాలంటే అక్కడ యారో మార్క్ కనపడుతుంది కదా, లెఫ్ట్ సైడ్ ఇట్లా బ్రిడ్జ్ కింది నుంచి వెళ్తే మా ఊరు వస్తుంది అన్నమాట. ఎన్నడూ చెప్పలే, ప్రతి వీడియోలో అప్పుడప్పుడు షూట్ చేస్తూ ఉంటాం కానీ వద్దులే ఎందుకులే మెన్షన్ చేసుడు అనుకున్నా. కానీ ఈ వీడియోలో అయితే చెప్పాలనిపించింది చెప్తున్నా. ఈ బ్రిడ్జి కింది నుంచి వెళ్తే మాత్రం మా ఊరు వస్తుంది. లెఫ్ట్ సైడ్ తీసుకొని పోవాలి. కింది నుంచి వెళ్తే నిమ్మికల్లు, నూతనకల్లు, మద్దిరాల, జీ కొత్తపల్లి. మన విలేజ్ చిన్న పల్లెటూరు. ఇప్పుడు ఎందుకో బ్రిడ్జ్ అయితే బంద్ చేశారు, కింది నుంచే వెళ్తుంది. మనకైతే అదృష్టం, మన విలేజ్ వెళ్ళే దారి కూడా మంచి క్లియర్ కట్గా చూపెట్టచ్చు. ఇదే సూర్యాపేట టౌను. ఇగో ఇక్కడ లెఫ్ట్ సైడ్ తీసుకొని వెళ్తే కరెక్ట్ థర్టీ ఫైవ్ కిలోమీటర్ వెళ్తే మా ఊరు వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళాలి లెఫ్ట్ సైడ్ తీసుకొని. ఇగో ఈ రోడ్డే మా ఊరు రోడ్డు. సూర్యాపేట దాటినాకనైతే బీభత్సమైన వాన స్టార్ట్ అయింది. ఇంకెక్కువ వస్తుంది వర్షం అయితే, చూడాలా మరి. ఇంకా ఆంధ్రాలో ఎక్కువ ఉందట అన్న అయితే చెప్తుండు. సలీమా ఎక్కువ ఉందా వాన ఆంధ్రాలో?
ప్రస్తుతానికైతే డైలీ వర్షం ఎక్కువనే ఉంది అక్కడ సైడ్ వెళ్తే.
అవునా?
డైలీ పోయేవారికి, వైజాగ్ పోయేవారికి ఖచ్చితంగా వర్షం ఫుల్ ఉంటుంది.
అబ్బో డైలీ వర్షాలే ఉన్నాయట ఇప్పటికి నాలుగు మూడు రోజుల కాంచి. ఓ ఇప్పటికి వాన ఎక్కువైపోయింది సూర్యాపేట దాటంగానే. మరి ఇట్లా కొడుతుంది ఏందో నాకైతే అర్థం కావట్లేదు. చూసు చూడండి ఎలా ఉన్నాయో, ఫాగ్ ఎలా వస్తుందో చూడండి. టైర్లకి వెళ్ళి మొత్తం వాటర్, అసలు ఏం కనపడతలేదు. ఇంత కష్టపడి వీడియో తీస్తున్నా ఎట్లుంటుందో ఏమో. మనది కొంచెం ఎర్లీ అవర్స్ బండి కదా, ఒక్క వెహికల్ లేదు. వోల్వో బస్ చూద్దామన్నా కనిపించట్లేదు. ఒక హైటెక్ కానీ వోల్వో కానీ స్కానియా, బెంజ్ ఏం లేవు. లారీలు కూడా తక్కువైపోయినాయి ఈ వానకైతే. వెహికల్స్ కూడా తక్కువైపోయినాయి. వర్షం అయితే పర్లేదు కొంచెం తగ్గింది. కోదాడ దగ్గరికి వచ్చినాం ప్రజెంట్ అయితే. చూడాలా మరి ముందు ఎలా ఉంటుందో. ఇప్పుడే మనం కోదాడ బైపాస్ అయితే దాటుతున్నాము. ఇలా ఖమ్మం కూడా వెళ్ళొచ్చు. థర్టీ సెవెన్ కేఎం ఉంది ఖమ్మం అయితే, చాలా దగ్గర ఉంది ఇక్కడ నుంచి. కోదాడ బైపాస్ అయితే రీచ్ అయిపోయినాం. టైం వచ్చేసి అయితే కరెక్ట్ ట్వెల్వ్ అవుతుంది. వాన ఫుల్ జంపుతుంది.
మనమైతే తెలంగాణ దాటి ఆంధ్ర బార్డర్లోకి అయితే ఎంటర్ అయితే అవుతున్నాము. చూడండి, పోలీస్ వారు కూడా ఉన్నారు ఇక్కడ. వెహికల్స్ కూడా ఆపుతారు. కొన్ని లారీలను అయితే ఆపారు. అన్ని పేపర్ ఇట్లా కరెక్ట్ ఉండాలి. బార్డర్ల కాడ చెక్ చేసినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. చిలకల్ టోల్ గేట్ అయితే ఎంట్రీ అవుతున్నాం ప్రజెంట్. ఇప్పుడే మూడో టోల్ గేట్ అన్నమాట ఇది హైదరాబాద్ నుంచి. చిలకల్ టోల్ గేట్ కూడా దాటేస్తున్నాం. వాడకైతే ఎంట్రీ అవుతున్నాం లేదా కానీ వాన అయితే బీభత్సమైన వర్షం, చాలా స్పీడ్ వస్తుంది. చూడండి, మీకు కూడా కనపడుతుంది కెమెరాల. ఫుల్ వాన, ఫుల్ వాన పడుతుంది అయ్యా. కారోడు వాన ఎక్కువ అయ్యేసరికి స్లో అయిపోయింది దెబ్బతోనే.
కాకుండా పోతా అది ఎన్నో ఉన్నాడు, ఎన్నో బ్రేక్ కొట్టేస్తున్నాడు.
ముందైతే విజయవాడ టోల్ గేట్ అయితే ఎంటర్ అవుతున్నాం. మళ్ళీ విజయవాడ టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చాము.
కాలువలు నీళ్ళు వచ్చేది ఇదే బాగా. దానికి
ఇప్పుడే విజయవాడ టోల్ గేట్ అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది నాలుగో టోల్ గేటు మన హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చేసరికల్లా. ఇప్పుడే విజయవాడ టోల్ గేట్ కూడా దాటేసాం. విజయవాడ అయితే ఎంటర్ అయిపోయాము.
విజయవాడకి ఎంట్రీ కాగానే వర్షం అయితే ఆగిపోయింది, మొత్తానికి పూర్తిగా ఆగిపోయింది, ఏం లేదు. చూడాలా మరి, మళ్ళీ ఏమన్నా ముందటుంటే ఉండొచ్చు, చెప్పలేం. టైము ఒకటిన్నర అయితే అవుతుంది. ఇక్కడ విజయవాడ దగ్గరికి అయితే వచ్చేసాము ఇప్పుడే. మనోడు అయితే క్లీనర్ బాయ్ అయితే చాయ్ తేవడానికి అయితే వెళ్ళిండు. ఇక్కడ హోటల్లో చాలా బాగుంటుందట, శ్రీ బాలాజీ హోటల్ అయితే ఉన్నది. ఇక్కడ చాయ్ తీసుకొస్తుండు. మూడు చాయ్ అయితే చెప్పినాం, క్లీనర్ కోటి, డ్రైవర్ అన్న కోటి, నా కోటి. Vijayawada Benz circle, Benz circle. Vijayawada దాటి కాస్త ముందుకు రాగానే వర్షం అయితే మళ్ళీ యథావిధిగా స్టార్ట్ అయితే అయిపోయింది. మన సలీం బాయ్ కూడా అంటూనే ఉన్నాడు, విజయవాడ పోక ముందుకు వాన ఉంటుంది, మళ్ళీ విజయవాడ దాటినాక ఉంటుంది, విజయవాడలో అయితే ఉండదని చెప్పిండు. అది నిజమే అయిపోయింది. మనమైతే ఇప్పుడే గన్నవరం టోల్ గేట్ అయితే క్రాస్ అయితే అవుతున్నాం. ఇది ఐదో టోల్ గేటు. టైం వచ్చేసి కరెక్ట్ టూ అవుతుంది, టూ అవుతుంది టైం. టోల్ ప్లాజా అయితే వచ్చింది, ఇప్పుడు క్రాస్ అయిపోతున్నాము. నల్లజర్ల టోల్ గేట్ అయితే రీచ్ అయినాం, ఆల్రెడీ దాటేస్తున్నాం కూడా మనం. చాలా కష్టపడ్డాం ఈ వీడియో కోసం అయితే. రాత్రి పగలు నిద్ర లేకుండా, నిప్పులు లేకుండా, వర్షంలో కూడా ఇంత మంచి మీకు అడ్వెంచర్ ఇచ్చేస్తున్నా. చాలా బాగుంటది ఈ వీడియో మాత్రం, సపోర్ట్ చేయాలి అందరూ. Right, good morning.
Morning, good morning. ఏ గంగా వన్ హై.
ఇప్పుడే కొవ్వూరు టోల్ గేట్ అయితే మనం ఎంట్రీ అయితే అవుతున్నాము. గతుకుల రోడ్డా మొత్తం,
మొత్తం గతుకుల రోడ్డు చూసుకుంటూ వెళ్ళాలి. బ్రేక్ కొడితే బండి జారుతూ ఉంటది, చాలా జాగ్రత్తగా తోలాలి ఫ్రెండ్స్.
అంతే కరెక్ట్.
ఈ వర్షంలో ఈ వాల్వో బస్సు, ఇది ఎంత మంచి బండి అయినా వాల్వో అని కాదు, ఏ హైటెక్ బస్ అయినా ఏ బస్ అయినా స్కిడ్ అవుతా ఉంటది బండి.
కొవ్వూరు టోల్ గేట్ అయితే దాటిపోయినాం మనం. కొవ్వూరు దాటినాకనైతే మొత్తం సింగిల్ వే ఉంది. అయితే వెళ్తున్నాము, మొత్తం సింగిల్ వే, మొత్తం గుంటలు గుంటలు రోడ్డు.
పడతాడంట పడతాడంట.
అబ్బా ఎంత గందా ఉందంటే చాలా జాగ్రత్త అవ్వాలి. పైనుంచి వర్షం, బీభత్సమైన వర్షం, ఇలా నానా కష్టాలు.
ఇప్పుడైతే మనం రాజమండ్రి అయితే దాటిపోయాము. గండపల్లి రోడ్లోనైతే వర్షం అయితే లేదు, సుక్క లేదు ఇక్కడ. చాలా బాగుంది ప్లెయిన్ రోడ్ మొత్తం. బాబాయ్ అయితే సౌ మీద పెట్టిండు క్రూజరు, డైరెక్ట్ వెళ్ళిపోవడే ఇంకా. చాలా బాగుంది రోడ్డు. ఇంకా వన్ ఎయిటీ కేఎం ఉంది వైజాగ్. చూడాల మరి రేపు మార్నింగ్ వరకల్లా ఏ టైంలో రీచ్ అవుతామో తెలియదు, చూడాలి. ఈడ ఒకడు ఒక్కడే తిరుగుతాడు, ఓయమ్మో. మనమైతే కృష్ణవరం టోల్ గేట్ అయితే ఎంటర్ అవుతున్నాం ఇప్పుడే. మొత్తం కృష్ణవరం టోల్ గేట్ కూడా రీచ్ అయ్యి దాటిపోతున్నాము. బాబాయ్ అయితే మళ్ళీ సెకండ్ బిట్ ఎక్కిండు, రెండోసారి double time. Good morning friends, night నుంచి వీడియోని అయితే ఆన్లోనే ఉంచిన, నాలుగున్నర వరకు తీసాను, ఫోర్ థర్టీ వరకు అట్లా తీసాను. ఇప్పుడే ఒక వన్ అవర్ అట్లా నిద్రపోయినా, ఇప్పుడే తుని వచ్చింది. Climate super. ఆంధ్రాలో అయితే స్పీడ్ గన్లు అయితే చాలా బాగా పెట్టిర్రు. ఎయిటీ స్పీడ్ లిమిట్, ఎయిటీ దాటితేనైతే మనకు ఫైన్ పక్కా పడుతుంది, must and should. Last toll gate అనమాట ఇది, లాస్ట్ టోల్ గేట్ ఇది.
ఇక్కడ నుంచి ఫుల్ ట్రాఫిక్ ఉంటది అప్ టు వైజాగ్. మళ్ళా వైజాగ్ టు విజయనగరం కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంటది. లారీలోళ్ళు సైడ్ ఇయ్యరు, లారీలోళ్ళు సైడ్ ఇయ్యరు, కారు దూరేస్తుంటారు.
మధ్యాహ్నం అయితే డాల్ఫిన్ బస్ అయితే యాక్సిడెంట్ అయింది. అది ఫాగ్లో కనపడలేదట్టుంది వర్షానికి, డైరెక్ట్ వచ్చేసి అయితే లారీకి అయితే కొట్టేశాడు మనోడు. దానివల్ల బస్ అయితే బాగా డ్యామేజ్ అయిపోయింది డాల్ఫిన్ బస్సు. చూస్తున్నారు కదా వీడియోలో ఎలా అయిందో. మనం వైజాగ్ అయితే రీచ్ అయిపోయాము. ఇక లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే వైజాగ్ దాటి మనం విజయనగరం వెళ్ళిపోతాం. ఇక
ఎన్ఏడి జంక్షన్ ఇటు పోతే అరకు, హిమాచలం.
ఇటు పోతే కాంప్లెక్స్ సైడ్ వెళ్ళిపోతాం ఆ రోడ్డు. ఇది మామూలు హైవే, విజయనగరం హైవే రోడ్ వెళ్ళిపోతాం. ఇది కూడా కాంప్లెక్స్ రోడ్.
లోపలికి వెళ్ళి మేడం, ఎన్ఏడి దిగే వాళ్ళు ఉన్నారు. లేకపోతే రెండు నిమిషాలు దిగి ఎక్కండి.
రెండోసారి దిగి ఎక్క. ఇటు కూడా వర్షం ఎక్కువ కొడుతుంది, బ్రేక్ లేదు.
అలాగే ఉంటుంది.
Four thirty five thirty.
పన్నెండు అవుతుంది.
ఈ బస్ మా బస్సే ఎక్కేసాక విజయనగరానికి ఇది చాలా మంది పడిపోయారు
నువ్వు ఖమ్మం నుంచి వస్తున్నావా?
కొన్ని.
ఏం లేవదాకా ఖమ్మం రూట్ వేసిందా మేడం?
అంటే సార్ ఇప్పుడు ఓ ఇప్పుడు సండే ఈరోజు టూ థౌజండ్ చిల్ల టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది.
లాస్ట్ స్టాప్ అయితే వచ్చింది, విజయనగరం లాస్ట్ స్టాప్. ఇక బ్యాగులన్నీ అయితే దించేస్తుండు మనోడు. ఇప్పుడే ప్యాసింజర్లు అయితే అందరినీ డ్రాపింగ్ పాయింట్లను అయితే డ్రాపింగ్ చేశాము. ఇప్పుడే మన పార్కింగ్ అయితే వెళ్తున్నాము. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని like, share, comment, subscribe. Thank you friends.